నంద్యాల జిల్లా నంద్యాల మండలం అయ్యలూరు గ్రామానికి చెందిన 27 వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. పంచాయతీ కార్యదర్శికి రాజీనామా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ టీడీపీ నాయకులు పింఛన్ ఇవ్వకుండా అడ్డుపడుతూ లేడీస్ ని మాయం చేస్తున్నారని మాట్లాడినా మేం బాధపడలేదు. కానీ వాలంటీర్లలో ఆడపిల్లలు కూడా ఉన్నారు కదా, మేము ఎందుకు అలా చేస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. 5 సంవత్సరాల కాలంలో ప్రతి నెల 1వ తేదీన ఉదయమే నిద్రలేచి అక్క చెల్లెమ్మలకు అవతాతలకు పింఛన్ ఇచ్చే వాళ్లమని, అలాంటి మా మీద లేనిపోని నిందలు వేస్తూ ఇలా మాట్లాడడం దారుణమని అన్నారు. కరోనా కాలంలో ఎవ్వరూ బయటికి రాని సమయంలో కూడా ప్రజలకు సేవలందించామని తెలిపారు. చిన్న జీతమైనా సొంత ఊరిలో ఉద్యోగం చేస్తూ రాజకీయాలకు అతీతంగా మేమెంతో మందికి సేవ చేశామని, అయినా కూడా ప్రతిపక్ష నాయకులు మాపై కక్షపూరితంగా లేనిపోనివి మాట్లాడడం దారుణమన్నారు. మళ్లీ జగన్ను గెలిపించడం కోసం జగన్ చేసిన సేవలను ప్రజలకు తెలియజేస్తూ స్వచ్ఛందంగా ప్రజల్లోకి వెళ్తామని తెలిపారు.
కలిగించింది. వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా మేమేం బాధపడలేదు. కానీ ఈ పెన్షన్ పంచే దాంట్లో కూడా మా మీద ఇంత కక్షపూరితంగా ఉంటారని ఆ విషయంకి మేము చాలా బాధపడినాము. మేము కూడా వాలంటీర్లలో మేము కూడా లేడీస్ ఉండాము. మేము లేడీస్గా ఉండి ఇంకొక లేడీస్ని మేము ఎందుకు మాయం చేస్తామనేది మాకు చాలా బాధ కలిగించింది. తర్వాత పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా మేము పొద్దున్నే తెల్లవారుజామున చీకట్లోనే 5కు 6కు పనులకు పోతారని చెప్పి మేము నిద్రపోకుండా వాళ్ళ కోసం వెయిట్ చేసి పెన్షన్ లేటు కాకూడదని పంచిన రోజులు కూడా ఉన్నాయి. కరోనా టైంలో కూడా మేము అస్సలు బయటికి ఎవరే కానీ రాకపోతే మేమే అంగళ్ళకు పోయి వాళ్ళకు తెచ్చిచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ జనాలకు గుర్తు ఉన్నాయి, ప్రజలకు. కానీ వాళ్ళు ప్రతిసారి మేము జగన్ నుంచి వచ్చినామని చెప్పి మా మీద ఇంత కక్ష కట్టుకొని చేస్తున్నారు ప్రతిపక్షం వాళ్ళు. అందుకోసం అని చెప్పి మేము జగన్ నుంచి వచ్చినాం కాబట్టి మేము రిజైన్ చేసి వాలంటీర్లకు ప్రజలకు జగన్ గెలిపించుకునేలాగానే తిరుగుతామని మేము రాజకీయాలు రాజీనామా చేయడానికి వచ్చినాం. లోనే మాకు ఉద్యోగం దొరికింది, చిన్న జీతమైనా కూడా అనే ఉద్దేశంతో మేము సంతోషంగా చేస్తున్నాము ఆ జాబు. కానీ టీడీపీ వాళ్ళకు మేము ఇట్లా బాగుపడడము, ప్రజలకు సేవ.